రాయ చోటి అయ్యో అన్యాయమై పోతివా అన్నమయ్య జిల్లా కేంద్రమై ఇప్పుడు పోతివా కలెక్టర్ ఆఫీసు కదిలిపోతుంటే రాయ రాయచోటి బిడ్డల గుండే బద్దలైపోరా మాసల సౌధం కుప్ప కోరిపోరా మరి ప్రజలందరూ కోరుకుంటున్నారు న్యాయమై న్యాయమైపోతే

తరలిస్తారా ఇదేనా మా కెంతుకి అన్యాయం అయ్యో రాయ చోటి అన్యాయమై పోతివా అన్నమయ్య జిల్లా కేంద్రమై పోతివా ఇప్పుడు మన జిల్లా వచ్చింది దక్షిణ కాశీ సాక్షిగా వెలిసిన మాసీమా ఇప్పుడు బోసిపోయి చూస్తుంది మారాయ చోటి అమ్మా ఫైళ్ళు తరలిపోవచ్చు ఆఫీసులు మారిపోవచ్చు కానీ మట్టిలో పుట్టిన మా మనోభావాలు కాదా ఇక్కడ ప్రజలు ప్రజలు కాదా ఇవాళ శ్రీకాంత్ రెడ్డి గారి యొక్క ముందు ఆలోచనతో ఈ ప్రాంతాన్ని ఆ రోజు జిల్లా జిల్లాగా చేయడం జరిగింది మా జిల్లాను వెంటనే ప్రకటించి మా హక్కులను కాపాడాలని చెప్పి మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం అభివృద్ధికి అర్హత లేని ఊరుకాది తరలిపోతున్న ప్రతి ఆఫీసు మా గుండెకో గాయం మారాయ చోటిని విడిచి వెళ్ళకండి మీకు రాజకీయంగా ప్రజల పైన ఏ మాత్రం చిత్తస్తున్నా నువ్వు మంత్రి పదవికి కాదు ఎమ్మెల్యేకి రాజీనామా చేయి నేను వాటిస్తున్నా యథాత ఇంకా జిల్లా కొనసాగిస్తే నేను రాజకీయాలు నుంచి స్వచ్ఛంగా వైద్యులుగా లేదు నువ్వు రాజీనామా చేసి వస్తే నేను పోటీ చేయను చోటే కావాలా మాకే అనమయ్య జిల్లా కావాలా మాకే రాయచేటి కావాలా కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి